ఈ మధ్యకాలంలో చూస్తున్న ప్రపంచం నలుమూలల ఆధ్యాత్మికత లోపించడం వల్లే ద్వేషము, అరిషడ్వర్గాల రూపంలో ఈ ఉద్రేకాలు ఏర్పడి ఒకరినొకరు హింసించుకుంటూ, ద్వేషించుకుంటూ, మారణ హోమాన్ని సృష్టించుకుంటూ ఒకరినొకరు నష్టపోతున్నారు. విలువైనటువంటి మానవ జీవితం పరమార్థాన్ని తరించకుండా అంతరించిపోవడం అనేటువంటిది జరుగుతుంది. మరి భగవంతుడు మానవుడికి ఒక గొప్ప మేధాశక్తి ఇచ్చాడు. ఈ జీవితం భగవంతుడు ప్రసాదించాడు. భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ జీవితాన్ని ఒక పరమార్థంగా మనం స్వీకరించి ఆధ్యాత్మిక జ్ఞానంతో మనలో ఉండేటువంటి జీవాత్మను సంస్కరింపజేసుకుని పరమాత్మ రూపాన్ని ధరించి పొందినట్లయితే మనం ఆ మహోన్నతమైనటువంటి జీవిత పరమార్థం, ఆ యొక్క భగవత్ స్వరూపం మనలోనే ఉంది అనేటువంటి విషయం తెలియబడుతుంది.